మనకు మిథున రాశి వాళ్ళు డిసెంబర్ మంత్లో ఎలా ఉందో మనం చూద్దాం. డిసెంబర్ మంత్ మనం చూసుకుంటే వీళ్ళకి మిక్స్డ్గా ఉంది, కొంచెం ఛాలెంజ్గా ఉందని మనం చెప్పుకోవచ్చు. ఏ విధంగా ఛాలెంజ్ ఉందంటే డిసెంబర్ మంత్లో 4 గ్రహాలు మారుతూ ఉన్నాయి. ఈ 4 గ్రహాల్లో ప్రతి గ్రహం కూడాను మీకు ఆపోజిట్ అంటే ఇబ్బంది పెట్టే విధంగా ఉందని గమనించుకొని కొంచెం జాగ్రత్తగా ఉండటం ఎంతైనా అవసరం. మేజర్గా ప్రాబ్లమ్స్ మనం చూస్తే సూర్యుడు 7th హౌస్లో ఉండటంతో మనకేమవుతుందంటే సామంత జన విద్వేష ధారాపీడ సుతామయం ఉత్సాహ భంగకారిణి గోచారస్తే సప్తమే రవి అని చెప్తారు. అంటే ఏడో ఇంట్లో గనక మీ జన్మరాశి నుంచి ఏడో ఇంట్లో గనక రవి ఉంటే ఏమవుతుంది అంటే ఏదైనా ఉత్సాహంగా పని చేద్దాం అనుకుంటే మిమ్మల్ని నిరుత్సాహపరిచే వాళ్ళు ఎక్కువ ఉంటారు. తర్వాత సామంత జన విద్వేష, మీ కింద ఉన్న ఎంప్లాయీస్ కానివ్వండి, మీరు బిజినెస్ పీపుల్ అనుకోండి, మీ కింద పనిచేసే లేదంటే మీరు సి లెవెల్ ఎగ్జిక్యూటివ్, లేదంటే మిడ్ లెవెల్ ఎగ్జిక్యూటివ్, కార్పొరేట్లో పనిచేస్తుంటే మీ కింద ఉన్న టీం మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ధారాపీడ సుతామయం ఈ టైంలో స్పౌజ్ నుంచి కానివ్వండి, తర్వాత పిల్లలకి కొంచెం ఇబ్బందులు పెట్టే సంతానానికి అనారోగ్యం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుందని చెప్తూ ఉంటాడు. ఫిజికల్గా టైర్డ్నెస్ ఎక్కువ ఉంటుంది. అంటే సూర్యుడు మీకు అంత అనుకూలంగా లేడు. అయితే కుజుడు ఎలా ఉన్నారంటే కుజుడు కూడా మీకు అంత అనుకూలంగా లేరు. ఈ టైంలో కుజుడు అన్న వస్త్రాది రాహిత్యం సదా క్లేశ స్వబంధుభి కువార్త పుత్ర భాతృణాం క్రోధ సప్తమిగే కుజ అని చెప్తూ ఉంటారు. అంటే ఈ టైంలో రిపీటింగ్ the శ్లోకం, అన్న వస్త్రాది రాహిత్యం సదా క్లేశ జీవనం స్వబంధుభి కువార్త పుత్ర భాతృణం క్రోధ సప్తమకే కుజ అని చెప్తారు. అంటే ఏడో ఇంట్లో కుజుడు ఉండటంతో ఏమవుతుందంట, టయానికి అన్నం తినకోకుండా, టయానికి వాటర్ తాకుండా ఇబ్బందులు పడుతూ ఉంటా ఉంటా, ఎప్పుడు ఏదో ఒక బాధలు వస్తూ ఉంటుంది. స్వబంధు భీతి అంటే సొంత బంధువులు ఇబ్బంది కలిగించే విధంగా మిమ్మల్ని మాట్లాడుతూ ఉంటారు. చెడు వార్తలు లేని అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత సంతానంతో, తర్వాత అన్నదమ్ములు గొడవలు పడే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది ఈ టైంలో. అంటే ప్రొఫెషనల్ అయితే చాలా బాగుంటుంది, మిగతా విషయంలో ఛాలెంజింగ్గా ఉంటుంది. సో చూశారు కదండి, ఇప్పుడు మనకి సూర్యుడు బాగలేడు, కుజుడు కూడా బాగలేరు. నెక్స్ట్ ఇంకొక ముఖ్యమైన గ్రహం ఏంటంటే శుక్రుడు. శుక్రుడు కూడా వీళ్ళకి సరైన మంచి రిజల్ట్ ఇవ్వటం లేదు. శుక్రుడు ఆరో ఇంట్లో ఉండటంతో ఇప్పటిదాకా మీకు ఎవరైతే రెస్పెక్ట్ ఇస్తూ ఉంటారో ఈ రెస్పెక్ట్ వాళ్ళకి సరిగ్గా మీకు ఇవ్వకుండా మిమ్మల్ని ఎగనెస్ట్గా బిహేవ్ చేసే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ టైంలో విరోధ శత్రు పీడాంచ జ్ఞాతీనాంచ విరోధద ఆయాసో ధారా పుత్ర ద్వేషై భృగే షష్ఠే భృగునందనే అని మనకి సంస్కృతంలో చెప్తారు. ఈ టైంలో మనకి విరోధం జరిగే వాళ్ళు ఎక్కువగా ఉంటారు, శత్రుపీడలు ఎక్కువగా ఉంటాయి. తర్వాత బంధువులతో గొడవలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. శారీరకంగా టైర్డ్నెస్ ఉంటుంది. భార్యతోటి పుత్రులతోటి గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో మీరు కామన్గా చూసుకుంటే భార్యతోటి పుత్రులతోటి గొడవ, బంధువులతో గొడవ, మిమ్మల్ని కావాలని చెప్పేసి శత్రు బాధలు ఇబ్బంది పెట్టేవాళ్ళు, ఏదైనా పని చేస్తుంటే మిమ్మల్ని అపోజిషన్ ఇచ్చేవాళ్ళు, ఈ టైప్ ఎక్కువగా ప్రాబ్లం చూపిస్తుంది. అంటే ఒక రకంగా మీకు చాలా ఇంటర్పర్సనల్ స్కిల్స్, పేషెన్సీ ఈ మంత్లో చాలా అవసరం. So but again love, romance, pleasures ఇట్లాంటి విషయాలు అయితే చాలా బాగుంటుంది. వెకేషన్కి వెళ్ళే వాళ్ళకి చాలా బాగుంటుంది అని చెప్పుకోవచ్చు. ఎవరైతే లవ్, ప్రేమ వ్యవహారాలు ఉన్నారో లేకుంటే రిలేషన్షిప్స్లో ఉంటారో వీళ్ళకైతే ఫేవరబుల్గా ఉందని మనం చెప్పుకోవచ్చు. నక్షత్ర ప్రకారంగా చూసుకుంటే మృగశిర, ఆరుద్ర, పునర్వసు 3 నక్షత్రాలు ఇందులో ఉంటాయి. ఇందులో మృగశిర నక్షత్రం వాళ్ళు చూస్తే వీళ్ళకి ఒక విషయం బాగుంది, ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మిగతా విషయాలు అంత సరిగా లేదు. వీళ్ళకి దరిద్రము, ధనహీనత, రోగము, బంధనము వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి ధన ప్రాప్తి, రాజ్య లాభం చూపిస్తుంది. కానీ రోగము, నాశనము, దరిద్రము, బంధనము, బంధించబడినట్లుండే పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంటుంది. అగైన్ పునర్వసు నక్షత్రం వాళ్ళకి వీళ్ళకి భయము, రోగము, బంధనము, ధనహీనత చూపిస్తుంది. అంటే నెగిటివ్గా ఎక్కువగా ఉంది. బట్ ధన ప్రాప్తి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. జనరల్గా మీరు గమనించుకుంటే వీళ్ళకి ఫైనాన్షియల్ క్రైసిస్ ఎక్కువగా చూపిస్తూ ఉంటుంది. ధనం వస్తుంది కానీ ఫైనాన్షియల్ క్రైసిస్ వస్తుంది. హెల్త్ కాంప్లికేషన్స్ ఎక్కువగా ఉంటుంది. ధనాన్ని కూడా కోల్పోయే అవకాశం ఉంటుంది. కానీ అట్ ఏ టైం కొంతమంది ప్రమోషన్స్ వచ్చే అవకాశం కూడా ఉంది. సో ఈ ప్రకారంగా చూసుకుంటే మృగశిర నక్షత్రం వాళ్ళకి సుఖనాశనం, కొంచెం పనులన్నీ స్లోగా ఇబ్బందులతో అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మనకి ఎలా కనిపిస్తుంది అంటే చాలా అగనెస్ట్గా ఉంది ఈ మంత్. కొంచెం జాగ్రత్తగా ప్లాన్ చేసుకొని ఇప్పుడు దాకా ఏ ఏ విషయాలు చెప్పుకున్నామో ఆ విషయాల్లో జాగ్రత్తగా ఉండి ముందుకెళ్ళాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఈ రాశి వాళ్ళకి జనరల్గా 2025లో ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా, ఇబ్బందులు లేకుండా ఒక తటస్థంగా సహజంగా పోవాల్సిన రాశి. ఇన్ కేస్ ఎవరికైనా కనుక ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నా తగు పరిహారాలు చేసుకుంటే చక్కగా లైఫ్ ముందుకెళ్ళిపోవచ్చు. ఈ టైంలో ఎవరికైనా కార్యజయం కావాలనుకుంటే మన్యు పాశుపత అభిషేకం చేయించుకోండి. అట్లీస్ట్ మహాన్యాసంతో ఇంట్లో రుద్రాభిషేకం ఇద్దరు బ్రాహ్మణుని పురోహితులను చక్కగా పిలుచుకొని వాళ్ళ చేత చేయించుకోండి. వేద ఆశీర్వాదం ఇప్పించుకోండి. ఎవరైతే పెళ్లి కాకుండా ఇబ్బంది పడుతున్నారో వీళ్ళు విశ్వావసు గంధర్వరాజ విశేష హోమం చేయించుకున్న, భార్యాభర్తల మధ్య గొడవలు పడుతుంటే అన్యోన్య దాంపత్య పాశుపత అభిషేకం చేయించుకున్న, ధనానికి ఇబ్బంది పడుతుంటే కుబేర పాశుపతము లేదంటే స్వర్ణలక్ష్మి విశేష హోమం చేయించుకున్న చాలా చక్కగా ఉంటుంది. కొంతమంది క్లయింట్స్కి లాస్ట్ మంత్లో నేను అమృత మృత్యుంజయ పాశుపత అభిషేకము లేదా విశేషమైన హోమం, కొంతమంది సీరియస్గా పేషెంట్స్ ఉన్నవాళ్ళు యూఎస్ నుంచి ఇండియా నుంచి ఫోన్ చేస్తుంటే వాళ్ళకి 1,00,000 సార్లు అమృత మృత్యుంజయ పాశుపత మంత్రాన్ని జపం చేయించడము, అభిషేకాలు చేయించడం, ఇవన్నీ విశేష పూజలన్నీ చేయడం జరిగింది. ఎలాంటి సమస్య అయినా సరే ఈ రాశి వాళ్ళు ఉంటే ఒక్కసారి కాల్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి. మీది ప్రాబ్లం క్లారిటీగా ఉండి, డీప్ రూటెడ్ ప్రాబ్లంగా ఉండి, తర్వాత దానికి సంబంధించిన గ్రహం సంబంధించిన దోషం ఎక్కువగా ఉంటే ఆ దోషాన్ని తగిన విధంగా మన పరిహారాలు కూడా చేసుకుంటే చక్కగా మీ యొక్క సమస్యలన్నీ పోయి జీవితం 10 రెట్లు ముందుకెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వాళ్ళకి మీకు అష్టైశ్వర్యాలు కలగాలని, భోగభాగ్యాలను కలగాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. నమస్తే.